హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈ రోజు మనం చెట్టినాడు స్వీట్ చేసుకుందామండి. పెసరపప్పు తోటి అండి, పెసరపప్పు చేసుకుందామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేను పొయ్యి ముట్టించుకొని బాండి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు నేను పెసరపప్పు తీసుకున్నానండి. మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటామో అదే గ్లాసు అన్ని తీసుకోవాలండి. ఒక గ్లాసు నేను పెసరపప్పు తీసుకున్నాను. సిమ్ సిమ్ మనం గ్యాస్ని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. దోరగా లోపల వరకు బాగా వేగుతుంది కదా సిమ్లో పెట్టుకుని వేపుకుంటే. మరి ఎక్కువ వేపుకోవసరం లేదండి, లైట్గా వేపుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా ఫ్రై చేసుకోండి పెసరపప్పుని. ఇంకా అయిపోయిందండి, గ్యాస్ ఆపేస్తున్నాను. ఈ పెసరపప్పు శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కుందామండి. ఇదిగోండి, పెసరపప్పు రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుంటున్నానండి నేను. ఇట్లా రెండు రెండు మూడు సార్లు కడిగేసి పెట్టుకుందాం పొయ్యి మీద. ఇదిగోండి, పెసరపప్పులోకి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోస్తే మంచిగా ఉడికిపోయిందండి పెసరపప్పు. ఒక మూడు విజిల్ వేయించండి కుక్కర్లో, సరిపోతుంది. ఇదిగోండి, నేను కుక్కర్ పెట్టేసేసాను పొయ్యి మీద. ఇప్పుడు బెల్లంని కరిగించుకుందామండి. ఇదిగోండి, ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి బెల్లం వేస్తానండి. మనం ఏ గ్లాస్ అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే గ్లాసు రెండు గ్లాసులు బెల్లం అండి. రెండు గ్లాసులు బెల్లం అండి. ఇదిగోండి, సగం గ్లాసు నీళ్ళు అండి. ఇది బాగా మరిగించుకుందాము. బెల్లం కరిగితే చాలండి, పాకం ఏమి రావసరం లేదు. బెల్లం కరిగితే ఇంకా ఆపేసుకుందాము. ఇదిగోండి, బెల్లం కరిగిపోయింది, గ్యాస్ ఆపేస్తున్నాను నేను. ఇదిగోండి, బాగా మెత్తగా కరిగిపోయింది కదా, వడపోసుకుందాం అండి బెల్లాన్ని. వడపోస్తున్నాను. ఏమైనా చెత్త కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉంటే పోతాయండి. ఇదిగోండి, పెసరపప్పు ఉడకబెట్టేసానండి. మనము పెసరపప్పుని మనము పప్పు గుత్తేసి రుబ్బుకోవద్దండి, ఊర గంటతో ఇట్లా కలిపేసుకుంటే సరిపోతుంది. కలిపేసి ఇదిగో తీసి గిన్నె వేసి పెట్టేసానండి నేను. ఇదిగోండి, నేను అన్ని ఈ గ్లాసులో కొలతలు తీసుకున్నాను కదండి. ఇదే కొలతతోటి ఒక గ్లాసు నేను నెయ్యి పోసుకుంటున్నాను. కొంచెం తగ్గించి పోసుకోండి నెయ్యి. ఈ గ్లాస్ నిండా పోయకండి, కొంచెం తగ్గించి పోసుకోండి. నెయ్యి వేడైంది కదా, జీడిపప్పు వేసుకుంటున్నానండి. ఒక రెండు మూడు స్పూన్లు జీడిపప్పు వేసుకోండి. మంట సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి జీడిపప్పు బాగా. ఇదిగోండి, నేను జీడిపప్పును తీసేస్తున్నాను. ఇట్లా వేపేసుకోండి. జీడిపప్పు మొత్తం తీసి ఒక గిన్నె వేసి పెట్టేసుకోండి. ఇదిగోండి, జీడిపప్పు తీసేసిన తర్వాత ఏ గ్లాస్ అయితే నేను తీసుకుని ఒక గ్లాసు రవ్వ అండి, ఒక గ్లాసు ఉప్మా రవ్వ అండి. మనం సుజీ రవ్వ అంటాం కదా, ఉప్మా రవ్వ, సుజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదండి, అదండి. బాగా ఫ్రై చేయండి, ఎర్రగా అయిపోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, బాగా ఫ్రై చేయండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి రవ్వని, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇట్లా బాగా ఫ్రై చేసుకోండి నేతిలో. మనం అన్ని గుర్తు పెట్టుకోండి, అన్ని గ్లాస్ గ్లాసే వేసుకోవాలండి. బెల్లం ఒకటే రెండు గ్లాసులు వేసుకోవాలి. ఇదిగోండి, ఎర్రగా అయింది కదా, బాగా బ్రౌన్ కలర్లో వేగిపోయింది కదండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి అండి, అదే గ్లాస్తో ఒక గ్లాస్ పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి పైన నల్లటిదంతా తీసేసానండి నేను. ఆ తెల్లగా తురుము పట్టుకున్నాను, ఆ నల్లటిదంతా తీసేసాను, తురుము పట్టేసాను. పచ్చి కొబ్బరి వేసినాక ఎక్కువ ఏం అవసరం లేదండి, ఒక నిమిషం వేపుకోండి చాలు. ఇదిగోండి, పచ్చి కొబ్బరి కూడా వేగింది. పచ్చి కొబ్బరి మాత్రం ఒక నిమిషం వేపుకోండి సరిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పప్పు వేసేసుకుందామండి. ఇది ఎక్కువ మెత్తగా రుబ్బేసుకోకండి, గంటితో వరకు కలిపేసుకోండి సరిపోతుంది.
ఇదిగోండి, గ్యాస్ మనం సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకోండి. ఇట్లా కలిపేసి బాగా వేపుకోండి. సిమ్లో పెట్టేసి వేపుకోండి. ఇట్లా కలిపేసేయండి బాగా. ఇట్లా కొంచెం రెండు నిమిషాలు వేపుకోండి. పప్పుని, రవ్వని, కొబ్బరిని కలుపుకుంటూ వేపుకోండి. ఒక రెండు నిమిషాలు సరిపోయిందండి. ఇట్లా మనం అన్నీ వేపుకున్నాయి కదా, రెండు నిమిషాలు సరిపోతుంది. ఇదిగోండి, ఇట్లా దగ్గరికి అయిపోయింది కదా. ఇప్పుడు మనం బెల్లం సిరప్ పోసుకుందామండి. మంట మాత్రం సిమ్లో పెట్టుకోండి. ఇదిగోండి, నేను బెల్లం సిరప్ పోసుకుంటున్నాను. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అండి బెల్లము. ఒక గ్లాసు రెండు గ్లాసులు బెల్లం వేసుకొని కరిగించుకోండి బెల్లాన్ని, సరిపోతుంది. పాకం ఏం అవసరం లేదు. ఇట్లా కలుపుతూ ఉండండి. లూజ్ ఉంటుంది కదా, మన దగ్గరికి అయిపోతుంది అండి బాగా. మనం బెల్లం సిరప్ చేయడం వేయగానే మొత్తం లూజ్ లూజ్ అయిపోతుంది, మళ్ళీ దగ్గర ఉడికిపోతుంది. ఇట్లా అనుకుంటూ కలుపుకోండి సిమ్లో పెట్టేసి. ఇట్లా సాఫ్ట్గా అవుతుందండి, బాగా మెత్తగా ఉడికిపోతుంది. పెసరపప్పు మాత్రం మెత్తగా ఉడికించుకోవద్దు. కొబ్బరి కూడా తురిమి వేసుకోండి, మిక్సీ కూడా పట్టుకోవద్దు. మనకు తింటుంటే తగులుతూ ఉంటుందండి కొబ్బరి ఎంత. ఈ టైంలో కొంచెం ఇలాచి పొడి వేసుకోండి. ఇదిగోండి, ఇలాచి పొడి వేసేసాను నేను. ఇట్లా దగ్గర ఉడికించుకోండి. చూసారా, గట్టిగా అయిపోయింది కదా. ఇలాచి పొడి ఆపే ఇంకేసేసి మనం జీడిపప్పు వేసేసుకుందామండి. ఇంకా ఇదిగోండి, జీడిపప్పు వేసేసాను. జీడిపప్పు వేసి గ్యాస్ బంద్ చేయండి. ఇట్లా ఉన్నప్పుడు ఇంకా ఆపేసుకోండి మీరు. మళ్ళీ ఆగిపోతే ఇంకా బాగా గట్టిగా అవుతుందండి. ఇట్లా ఉన్నప్పుడు మనకు తినడానికి బాగుంటుంది. ఇట్లా ఉన్నప్పుడు ఆపే ఆపేసేసేయండి గ్యాస్. ఇంకా చెట్టినాడు స్వీట్ అయిపోయిందండి. ఈ స్వీట్ చాలా బాగుందండి టేస్ట్. మా ఫ్రెండ్ ఒకసారి మాకు పంపించింది. మేము ఒకసారి టేస్ట్ చూడంగానే చాలా బాగుంది అనిపించింది. నేను ఒకసారి అడిగానండి ఎట్లా చేసావేందని, ఎట్లా చేయాలో నాకు చెప్పిందండి. నేను ఒకసారి ఇంట్లో ట్రై చేశాను, చాలా చాలా బాగా కుదిరింది, చాలా బాగుండింది. ఈ రోజు మీ అందరితో కూడా నేను షేర్ చేసుకోవాలని, మీకు చెప్పాలని నేను చేశానండి. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి ఇంకా రెసిపీస్ కావాలంటే గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.